సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ళ నాగేశ్వరరావు రామోజీరావు నివాళులు అర్పించారు. తెలుగు ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న గొప్ప వ్యక్తి రామోజీరావు అని, దేశ ప్రజలు గర్వించదగ్గ వ్యక్తి అని, స్వీయ శక్తితో నిత్య శ్రామికుడిగా, పారిశ్రామికవేత్తగా ఎదిగిన వ్యక్తిగా ఆయన కొనియాడారు. తెలుగువారి ఖ్యాతిని విశ్వవిఖ్యాతం చేసిన పద్మవిభూషణ్ రామోజీరావు నిబద్ధత కలిగిన వ్యక్తిగా, నిజమైన వార్తలతో ఈనాడు పత్రికను అందించిన వ్యక్తిగా ఆయన లేని రోజు పత్రికా ప్రపంచానికి తీరని లోటు అశ్రునివాళులు అర్పించారు.
పద్మవిభూషణ్ ఈనాడు రామోజీరావు గారి మరణ వార్త యావత్ తెలుగు ప్రజలతో పాటు భారతదేశ ప్రజానీకాన్ని, ప్రపంచంలో ఉన్న కోట్లాది మంది భారతీయుల్ని, విదేశీయుల్ని కూడా శోక సముద్రంలోకి నెట్టింది. ఆయన ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టి స్వీయ శక్తితో దేశం గర్వించదగిన స్థాయికి ఎదిగిన గొప్ప పారిశ్రామికవేత్త. అంతకు మించి గొప్ప జర్నలిస్టుగా, మానవతావాదిగా, రాష్ట్ర పురోభివృద్ధిని అనుక్షణం కాంక్షించే వ్యక్తిగా తెలుగు ప్రజలు ఉన్నంతకాలం వారిని గుర్తుపెట్టుకుంటారు. ఇవాళ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇలాంటి అరుదైన ప్రజ్ఞాశాలురు తక్కువ మంది ఉంటారు. మన రాష్ట్రంలో యువత, ప్రత్యేకంగా విద్యావంతులకు క్రియాశీలమైన కృషితో ఏదో ఒక రంగంలో రాణించాలి, తన ప్రత్యేకతను చాటాలి, తనతో పాటు సమాజానికి ఉపయోగపడాలి, స్వశక్తితో పలువురికి ఉపాధి కల్పించాలి అనే జిజ్ఞాస కలిగినటువంటి యువకులకి రామోజీ గారు ఒక రోల్ మోడల్. అలాంటి రామోజీ గారు యవ్వన దశలో కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడిగా ఉండటం, ఈనాటికి కూడా ఆ భావజాలాన్ని పుణికి పుచ్చుకొని రాష్ట్ర దేశ పురోభివృద్ధికి ప్రతిక్షణం పాటుపడినటువంటి వారి మరణం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏపీ రాష్ట్ర సమితి తరపున, వ్యక్తిగతంగా నా తరపున వారికి జోహార్లు అర్పిస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.